హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మేమైతే 2 డేస్ ట్రిప్ అయితే వెళ్తూ ఉన్నాము మా ఊరు నుంచి, పెనుగొండ నుంచి. అది ఎక్కడికంటే నంద్యాల జిల్లా అహోబలం అయితే వెళ్తూ ఉన్నామండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. నేను నా చెల్లి కలిసి బెంగళూరు నుంచి ఇక్కడ 7 o'clock bus ఎక్కితే పెనుగొండకి రీచ్ అయ్యే తలకి 10:30 అయ్యింది. మేమిద్దరు అక్కడ దిగి పెనుగొండ నుంచి అందరూ కలిసి అహోబలం అయితే వెళ్తూ ఉన్నాము. కరెక్ట్గా 11 గంటలకైతే స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి, పెనుగొండ నుంచి అహోబలానికి. అప్పటికే చాలా ఎండగా ఉండేది, ఎక్కువ ఎండగా ఉండేది. పెనుగొండ నుంచి అహోబలంకి 6 గంటల సేపు అయితే జర్నీ ఉంటుంది. ఎక్కువ లాంగ్ జర్నీ అనమాట ఇది. ట్రైన్లో వెళ్ళడానికి ఇన్కన్వీనియంట్ అనమాట. పెనుగొండ నుంచి అహోబలానికి కడప వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. బస్సులో వెళ్దామన్నా కూడా అది కూడా ఇన్కన్వీనియంటే. అది వేరే వేరే ఊర్లు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వేరే వేరే బస్సులు మార్చుకొని వెళ్ళాలి, చాలా టైం తీసుకుంటుంది. అందుకని కారులోనే వెళ్దామని డిసైడ్ అయ్యి కారులోనే వెళ్తూ ఉన్నాము. అందరూ కలిసి వెళ్తూ ఉన్నాము. చాలా ఎండగా ఉంది, సెగ మాత్రం మామూలుగా లేదు, చాలా సెగగా ఉండేది. తర్వాత ఏమంటే నా చెల్లెలు కూతురు కొడుకు అయితే ఎక్కువ అల్లరనమాట ఇద్దరు కూడాను. వాళ్ళిద్దరు ఎక్కువ గొడవ పెట్టుకునేదే ఉంది. తర్వాత మేమైతే కర్నూలు డిస్టిక్ అయితే ఎంటర్ అయ్యాము. కొన్ని పల్లెటూరులో అయితే వస్తున్నాయి. అక్కడైతే కొద్దిగా గ్రీనరీ వచ్చింది, చాలా బాగున్నాయి తోటలు అయితే. అందరూ అరటి తోటలు, తర్వాత పొగాకు, మిరప తోటలు అవన్నీ కూడా వేసినారు. కొద్ది కొద్దిగా డ్రై ఏరియా కూడా ఉంది, కొద్ది కొద్దిగా గ్రీనరీ కూడా ఉంది. చాలా బాగుంది, అంతేం ఎక్కువగా లేదు. ఇప్పుడు సమ్మర్ కదా, మొత్తం అన్ని పంటలు అన్నీ కూడా అయిపోయి ఉంటాయి ఆల్మోస్ట్. ఇంకా మేమేం చూస్తున్నామంటే వరి పంట ఎక్కువగా చూస్తున్నామండి. ఇక్కడ చాలా ఎక్కువ వరి అయితే పండిస్తూ ఉన్నారు. భూములు అంతా కొద్దిగా రెడ్ సాయిల్ ఉంది, తర్వాత బ్లాక్ సాయిల్ కూడా ఉంది. నల్ల రేగిడి అంటాం చూడండి, అలాంటిది. అందులో పత్తి, తర్వాత మిరపకాయలు అయితే ఎక్కువ పండిస్తూ ఉన్నారు ఇటువైపు. చాలా బాగుంది, అంతా మొత్తం కూడా ప్లెయిన్గా ఉంది. కొండలు దూరంగా ఉన్నాయి చూడండి, అటువైపు కొండే, ఇటు రైట్ సైడు కొండలే, లెఫ్ట్ సైడు కొండలే, మధ్యలో మాత్రం భూమి చాలా విశాలంగా ఉంది. మా డిస్టిక్లో కూడా ఇంతే సేమ్ ఇలాగే ఉంటుంది. ఏమంటే నల్లరేగడి ఉండదు, అంత రెడ్ సాయిలే ఉంటుంది మా వైపు అయితే. ఇటువైపు రెండు కూడా ఉన్నాయి, నల్ల రేగడి మళ్ళీ రెడ్ సాయిల్ కూడా ఉన్నాయి. పంటలు అయితే ఎక్కువగానే పండిస్తూ ఉన్నారు, ఎకరాలు ఎకరాలు అయితే ఇక్కడైతే.
చూడాలి, వర్షాలు లేవు ముఖ్యంగా. ఇక్కడంతా డ్రై ఏరియా కదా, వర్షాలు చాలా తక్కువగా పడుతూ ఉంటాయి ఇటువైపు అయితే. మా ఏరియాలో కూడా అంతే, చాలా డ్రై ఏరియా, నీళ్ళు చాలా కొరత ఉంటుంది, వాటర్ కొరత ఎక్కువైతే ఉంటుంది. మేము ఇటువైపు వచ్చింది ఫస్ట్ టైం కాబట్టి మేము ఇండ్లు చూస్తూ ఉండేది ఫస్ట్ టైము. ఇండ్లు కూడా ఇటువైపు అంతా ఎన్నో రాళ్ళతో కట్టినారు అన్నీ కూడాను. చూపిస్తాను ఉండండి, ఇంకా ముందు ముందుకు వస్తాయి అవి అన్నీ కూడాను. ఇక్కడైతే రాళ్ళతో కట్టినారు, డిఫరెంట్గా ఉన్నాయి అంతా కూడాను. ఇటువైపు అంతా కొండలే, ఎటు చూసినా పెద్ద పెద్ద కొండలు అనమాట. మొత్తం చెట్లు ఉన్నాయి కానీ బట్ అవన్నీ సమ్మర్ కాబట్టి మొత్తం అన్నీ కూడా ఎండిపోయాయి. ఎటు చూసినా డ్రైగానే ఉంది. కర్నూలు బైపాస్లో మేము వెళ్తూ ఉన్నాము ఇప్పుడైతే. ఆల్మోస్ట్ కర్నూలు దగ్గర దగ్గరగానే ఉన్నాము. మేము మధ్యాహ్నం భోజనాలు చేసింది బనగానపల్లిలో. 2:30కి అక్కడ రీచ్ అయ్యాము బనగానపల్లిలో. అప్పుడైతే అక్కడైతే లంచ్ అయితే చేసాము. భోజనాలు ఓకే ఓకే, అంతేం బాగాలేవు, పర్వాలేదు. అంతేం నీట్గాను లేదు హోటల్ అక్కడ, అంతేనేమో అనిపిస్తుంది. అలా వెళ్తూ ఉన్నాం చూడండి, ఎంత పెద్ద పెద్ద కొండలు అనమాట. మొత్తం చెట్లన్నీ కూడా ఎండిపోయాయి, అన్నీ కూడాను డ్రై అయిపోయింది మొత్తం కూడాను అంతా కూడాను. అప్పటికే ఎండ మామూలుగా లేదు. ఒక పక్క కొండ ఉంది కాబట్టి హీట్ అనేది మరీ ఎక్కువగా ఉంటుంది, చాలా వేడి అనిపిస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇది కొద్ది దూరం వచ్చే లోపల మళ్ళీ ఆల్మోస్ట్ మేము దగ్గరకు వచ్చేసినాము అహోబిలానికి. కొద్దిగా గ్రీనరీ వచ్చింది, చాలా బాగుందన్నమాట. వరి పంట అయితే వేసినారు, అటువైపు వరి పంటే ఇటువైపు వరి పంటే, లెఫ్ట్ రైట్ కూడాను. మధ్యలో వెళ్తూ ఉంటే చాలా చల్ల గాలి వస్తుంది, చాలా బాగుండే. ఆల్మోస్ట్ మేము అహోబిలానికి అయితే ఎంటర్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఇంక దగ్గరకు వచ్చేసాము. ఇంక 10 మినిట్స్ ఉంటుందంతే అహోబిలంలోకి ఎంటర్ అయ్యేదానికోసం. అందరూ అలసిపోయారు అప్పటికేను, ఎక్కువ లాంగ్ అయిపోయాయి కదా జర్నీ. ఎప్పుడో 11 గంటల్లో మేము కూర్చుండేవాళ్ళు, 4 ఓ క్లాక్ అవుతుంది, 4, 4:30 అవుతుంది కదండి. ఎక్కువ టైమే తీసుకున్నా, వేడికి ఎక్కువ ఇబ్బంది అనిపించింది యాక్చువల్గా చెప్పాలంటే జర్నీ మాత్రం. మా ఏరియా పెనుగొండ కంటే ఇక్కడ ఎండ మరీ ఎక్కువ అండి. బా దేవురా, మేము అసలు కర్నూలు కడప అంటూ ఉంటారు కానీ విన్నామా కానీ చూసింది అయితే ఇదే ఫస్ట్ టైము. అంత వేడి, ఎక్కువ కొండ ప్రాంతం ఉంది కాబట్టి ఆ కొండలో ఆ రాయిలకి హీట్ అనేది ఎక్కువ ఇంకా మల్టిప్లై అవుతూ ఉంటుంది అనమాట. హీట్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మరి ఉక్కుగా ఉంది, చాలా వేడి. ఎంత వాటర్ తాగినా తాగాలనిపిస్తూనే ఉంటుంది. మొత్తానికి మేము రీచ్ అయిపోయాము, దగ్గరగానే ఉన్నాము.
అప్పటికే నా చెల్లెలు కూతురు అసలే మామూలుగా ఏడుస్తాను లేదండి, ఎక్కువ ఏడిసిందే ఏడిసిందే, ఆపనే లేదు ఏడుపంటూ. ఏం చేసినా తను మాత్రం ఏడుపే ఆపలేదు. ఆ సక్కి. మేమైతే రీచ్ అయిపోయాము ఇక్కడికి అహోబిలానికి. 4:30కి రీచ్ అయిపోయింది కదండి అహోబిలంలో. మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయి అక్కడైతే మేము లగేజ్ అంతా వేసేసి రూమ్లో రెస్ట్ తీసుకొని ఒక 1 అవర్ అట్లా మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇక్కడైతే ఒక 6:30కి అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అందరూ కలిసి రెడీ అయ్యి. అప్పటికే అంతా మంచిగా రెడీ చేసినారు అంతా కూడాను, అంతా డెకరేషన్తో లైట్లతో అంతా మొత్తం కూడాను. ఇక్కడైతే ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఈ పౌర్ణమికి. ఈ 14 తారీఖుకి మంచిగా పూజ అయితే ఉంటుందంట. చాలా జనాలు అయితే వస్తారు అప్పుడైతే, ఆ రోజైతే ఈ పౌర్ణమి రోజుకి. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. ఫస్ట్ టైం కదా నేను చూస్తూ ఉండేది. ఎంత పెద్ద టెంపుల్ అంటే చాలా చాలా బాగుంది. ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. ఇలాగే కదిరిలో కూడాను కదిరి పుణ్యానికి జాతర అయితే ఉంటుంది. అక్కడ కూడాను మంచిగా పూజ అనేది జరుగుతుంది. ఎక్కువ జనాలు కలుస్తారు అక్కడ కూడాను, కదిరిలో కూడాను. మేమైతే అక్కడ వెళ్తూ ఉంటాము. ఇదే ఫస్ట్ టైము ఇక్కడికి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది టెంపుల్, చాలా పెద్దగా ఉంది ఈ టెంపుల్. ఇక్కడ కంపేర్ చేస్తే కొద్దిగా చిన్నది. శ్రీ సత్యసాయి డిస్టిక్లో ఉండే కదిరిలో ఉండే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అక్కడ కూడా చాలా బాగుంటుందండి ఆ టెంపుల్. అప్పటికి 6:30 అయింది కదండి, 6:30 అయింది కదండి. ఆ వేడి అనేది తగ్గిపోయింది. మంచిగా చల్లగాలి, చాలా చలువ గాలి ఉండేది. ఎంత బాగుందంటే అంత బాగుండే, చాలా ప్రశాంతంగా ఉండేది. స్వామివారికి ఒక పక్క పూజ జరుగుతూ ఉంటుంది, మంత్రాలు చదువుతూ ఉంటారు కదండి, అది వింటూ మేము అలా వెళ్తూ ఉన్నాము. చాలా చాలా బాగుండేది అక్కడంతా కూడా ఎన్విరాన్మెంట్ అంతా కూడా మొత్తం కూడాను. మేమైతే ఫస్ట్ టైం కదండి వెళ్ళిండేది టెంపుల్కి. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. ఎంత బాగుందంటే మాటల్లో చెప్పవలసిన లేదు, అంత బాగుండే. ఇటువైపు చూసారు కదండి, ఇటువైపు అయితే ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్ చేసేవాళ్ళు క్లాసికల్ డ్యాన్సు, తర్వాత సాంగ్ పాడేవాళ్ళు సాంగ్ పాడవచ్చు. అలా మొత్తం కూడా అన్నీ కూడా అరేంజ్ చేశారు అక్కడైతే. ఇప్పుడు గుడి లోపలికైతే మనం ఎంటర్ అవుతూ ఉన్నామన్నమాట. గుడి లోపలికి అప్పటికే చాలా జనం వచ్చేసారు దర్శనానికి, చాలా రష్గా ఉండేది. అలా వెళ్తున్నాం కదండి లోపలికి. అప్పటికి వాళ్ళు చెప్పారనమాట వీడియో తీయకూడదని, వీడియో అలో లేదని చెప్పేసి. సో తర్వాత ఇది దర్శనం అయిన తర్వాత తీసుకున్న వీడియో అనమాట ఇది.
ఈ బావి వచ్చి టెంపుల్ లోపలే ఉంటుంది. ఈ బావిలో ఉన్న నీళ్లు తీసుకొని వెళ్ళి స్వామివారికి పూజ చేసేది కానీ కడిగేది కానీ చేస్తారంట. ఈ బావి లోపల ఉన్న వాటర్తోనే వాళ్ళు పూజ అయితే చేస్తారంట. దర్శనం అయిపోయింది కదండి, ఇంకా బయటకు వచ్చినాం కదండి. అప్పుడైతే ఈ వీడియో అయితే తీసుకున్నాను. కొద్ది కొద్దిగా అక్కడక్కడ అక్కడక్కడ వీడియో అయితే తీసుకున్నాను, మొత్తం తీసుకోలేదు. భయం భయంతోనే, వాళ్ళు ఏమంటారనే భయంతోనే వీడియో అయితే తీసుకున్నాను. మేము అందరూ కలిసి ప్రసాదం తీసుకున్నాం కదండి. కొంచెంసేపు అలా కూర్చొని మాట్లాడుకొని,
అంత దూరం వెళ్ళి ఫోటోలు లేకపోతే ఎలా చెప్పండి, అందుకని ఫొటోస్ అయితే మేము తీపించుకున్నాము ముగ్గురు కలిసి. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం.
ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. అక్కడ అమ్ముతూ ఉంటారు, అవి తీసుకొని వెళ్ళి ఎవరెవరికి కావాలనుకుంటే వాళ్ళు వెలిగించాలనుకుంటే వాళ్ళైతే వెలిగిస్తూ ఉన్నారు. చాలా బాగుండే టెంపుల్ మాత్రం. ఇలా మొత్తం కంప్లీట్ చేసేసుకొని మేమైతే బయటకైతే వచ్చేసాము. 8 o'clock, 8:30 అవుతుంది, 8 o'clock కూడా కాదు. అప్పుడు డిన్నర్ చేయాలి కదండి, అందుకని అక్కడే మీ భోజనాలు ఫ్రీ భోజనాలు కూడా పెడతారు ఈ టెంపుల్ వాళ్ళు. ఇక్కడ నుంచి కొద్దిగా దూరం అయితే వెళ్ళాల్సి వస్తుంది. అటువైపు వెళ్తూ ఉన్నామా, అప్పుడే అక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు వచ్చి హనుమాన్ వాహనం అన్నమాట.
మేము వెళ్ళింది శనివారం కదా, శనివారం రోజు జరిగిండేది ఇది హనుమాన్ వాహనము. అప్పటికే జనాలంతా కూడా వచ్చేసినారు.
మేము కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. అంతా రెడీ చేసుకున్నారు, ఇంకా ఊరేగింపు కాలేదు, అప్పటికే ఇంకా రెడీ అవుతూ ఉన్నారు ఊరేగింపు కోసం. చూసారు కదండి, స్వామివారికి హారతి అనేది ఇచ్చారు.
చాలా పవర్ఫుల్ గాడ్ అండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. మనం ఏమన్నా మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటే నెరవేరుతాయి అన్నమాట. మనం ఏమన్నా కోరికలు కోరుకున్నట్లయితే చాలా బాగా నెరవేరుతాయి అన్నమాట. నమ్మకం ఉండాలంతేనే ఏదైనా సరే. స్వామివారు మంచి ఉద్దేశంతో మంచిగా ఏమన్నా మనం కోరుకున్నట్లయితే అందరికీ కూడా నెరవేరుతాయి. అంత మంచి పవర్ఫుల్ గాడ్ అనమాట. కదిరిలో ఉన్నారు కదండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఆ స్వామి కూడా అంతే చాలా పవర్ఫుల్ అనమాట. మేము వెళ్తూ ఉంటాం కదా, మాకే తెలుస్తుంది. మనం ఏమన్నా అనుకుంటే మంచిగా అవి అలాగే నెరవేరుతాయి అన్నమాట.
ఇప్పుడు కదులుతూ ఉందండి వాహనము. చాలాసేపు అయితే జరుగుతుంది ఊరేగింపు. మేము అయితే డిన్నర్ టైం కదా, 8:30 అయింది ఆల్మోస్ట్ అప్పుడే టైము. మేము ఎక్కువసేపు లేము అక్కడ, కొద్దిగా చూసేసి మేమైతే భోజనం చేసుకొనేసి తర్వాత రూమ్కి అయితే వెళ్ళేసి అక్కడైతే రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగు. మేము రూమ్లో ఉన్నాం కదండి, రూమ్లో నుంచి అవుట్ సైడ్ అనమాట. మంచిగా గ్రీనరీగా ఉందని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. మేమైతే 6 గంటలకైతే లేచి రెడీ అయిపోయాము. మేము తీసుకున్న రూమ్స్ వచ్చి చాలా చాలా బాగుందండి. కొత్త బిల్డింగు, అందులో ఉన్న రూమ్ చాలా బాగుండే. 6 గంటలకి నేనైతే రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు రెడీ అయ్యారు. ఆల్మోస్ట్ అందరిది అయిపోయింది. ఓకేమో ఇప్పుడైతే హెయిర్ స్టైల్ వేయించుకుంటా ఉంది నా చెల్లి. అందరూ రెడీ అయిపోయాం కదండి. ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే బయలుదేరుతాము. ఇప్పుడు ఈ నిన్నంతా చూసింది మేము కింద టెంపుల్ అనమాట. కింద ఇప్పుడు వెళ్తుండేది, మార్నింగ్ వెళ్తుండేది ఒక పైన కొండ పైన ఉంటుంది, అక్కడికి వెళ్తూ ఉన్నాము. ఈ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంది. చాలా పెద్ద టెంపుల్ ఇది కూడాను. కింద దానికి కంపేర్ చేస్తే పైంది కొద్దిగా చిన్నగా ఉంటుంది, కిందే చాలా పెద్ద టెంపుల్ అనమాట అది. ఇప్పుడు టైం వచ్చి 8 o'clock అవుతుంది. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదండి అందరూను, అందుకని పైనే తిందామని చెప్పేసి అందరూ మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ హోటల్స్ ఉంటే బ్రేక్ఫాస్ట్ తిందామని అనుకున్నాము. కిందేం బాగాలేకపోయిండే, అందుకని పైనే ఒకసారి చూద్దాము, మంచిగా ఉంటే అక్కడే తిందామని అనుకున్నాము. పుట్టెంటుకలు తీసేదానికి 10 గంటలకైతే ముహూర్తం ఉంది. 10 గంటల లోపల అయితే పుట్టెంటుకలు అయితే తీయాలి. అంతసేపుకి మనం బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని రెడీగా ఉంటే సరిపోతుందని చెప్పేసి బయలుదేరి వెళ్తూ ఉన్నాము.
కింద నుంచి పైనకి వెళ్ళేదానికి ఒక కాలు గంట అయితే టైం తీసుకుంటుందండి. రోడ్డు అంతా చాలా బాగుంది. బస్సెస్, కార్లు, వెహికల్స్ అన్నీ కూడాను వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మంచిగా ఉంది రోడ్డు కూడాను, అంతా కూడాను చాలా బాగుంది రోడ్డు కూడాను.
ఆల్మోస్ట్ దగ్గరగానే ఉన్నాము, టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఒక కాలు గంట పడుతుంది కదండి కింద నుంచి పైనకి రీచ్ అయ్యేటాలకి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఇప్పుడు మొత్తానికి మేము.
సింగిల్ రోడ్డే, డబుల్ రోడ్ ఏం కాదు. బాగుంది రోడ్డు. మరియు ఇలా తిరిగి తిరిగిదేం లేదు, ప్లెయిన్గానే ఉంది. ఎవరైనా కూడా ఆరాంగా రావచ్చు పైనకి. అలా వెళ్తూ ఉంటాం కదండి. వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద కొండలు, కొండల మధ్యలో టెంపుల్. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. అసలు తిరుమల మనం చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ కూడా మంచిగా డెవలప్మెంట్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ మంది ఇంకా బాగా చూస్తారేమో ఈ టెంపుల్ని. చూసారు కదండి, అటువైపు పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద కొండలు, మామూలు కొండలు కాదు అసలు, ఎంత పెద్ద కొండలు అసలు. అటువైపు కొండ, ఇటువైపు కొండ, మధ్యలో టెంపుల్, అంత గ్రీనరీగా ఉంటుంది చుట్టూ మొత్తం కూడా.
చూస్తూ వస్తున్నాం కదండి, మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము మేమందరూ కలిసి. చూసారు కదండి,
ఇలా దిగామా, చాలా అద్భుతంగా ఉంది అసలు టెంపుల్. ఎంత బాగుందంటే అంత బాగుంది, మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. అటువైపు కొండే, ఇటువైపు కొండే, మధ్యలో టెంపుల్. ఎంత బాగుందంటే అంత బాగుంది.
చూసారు కదండి, అది మధ్యలో ఉండేదే టెంపుల్ స్వామివారిది. అటువైపు కొండే, ఇటువైపు కొండే. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం రండి. అలా వెళ్తూ ఉన్నాము. ఇలా దిగి కొద్దిగా ముందరికి నడిచినట్లయితే అక్కడే ఒక 2-3 హోటల్స్ ఉంటాయి, ఎక్కువేం లేవు. నేనైతే బ్రేక్ఫాస్ట్ తినలేదు. అదంతా చూసి మా వాళ్ళు తినేవాళ్ళు తింటా ఉన్నారు. అదంతా తినేసిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరాము టెంపుల్కి. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి, మరీ ఎక్కువ మెట్లేం లేవు, కొద్దిగా అంతే, తిరుమలలాగా ఎక్కువేం లేవు. ఇలా పైనకైతే వెళ్ళాల్సి వస్తుంది మెట్లెక్కి. కొద్దిగా నడిస్తే ఇలా పైనకైతే మనము వచ్చేస్తాము. పైనకైతే రీచ్ అయిపోయాము. మనం పైనకి రీచ్ అయిన తర్వాత ఇక్కడైతే ఇది బోర్డు పెట్టినారు. అవి టెంపుల్స్ అన్నీ కూడాను లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ ఏనంట. అవి అక్కడక్కడక్కడక్కడ ఉండే టెంపుల్స్ అవన్నీ కూడాను ఒక 9. ఇది ఎడం సైడ్ ఉండేది, ఎడం వైపు ఇదంతా కూడా కొండే, ఇటువైపు అంతాను, ఇటువైపు కుడివైపు ఉండేది కూడా కొండే. మధ్యలో చూపి ఆ గోపురం లాంటిది ఉంది చూడండి, అదే టెంపుల్. అక్కడికి వెళ్ళాలన్నమాట మనము. వెనక్కి కూడా కొండలాగే ఉంది చూడండి, దూరంగా కనిపిస్తా ఉంది చూడండి ఆ కొండ. అప్పటికే జనాలంతా ఎక్కువ మందే వస్తున్నారు. అక్కడ వీడియో తీసుకుందామంటే అక్కడంతా కొంచెం డిస్టర్బెన్స్గానే ఉండే, వీడియో తీసుకునేదానికి కాలేదు. తర్వాత ఒక 10 o'clock అయింది కదండి, అప్పటికి ముహూర్తం ఉంటుందని చెప్పారు కదండి. గుండు తీసేదానికోసం మేమంతా రెడీ చేసుకున్నాం అంతా కూడాను. మేనమామ ఫస్ట్ అయితే కొన్ని ఎంట్రుకలు 3 సార్లు అయితే కట్ చేయాల్సి వస్తుంది కదండి. 3 టైమ్స్ జుట్టు అనేది కట్ చేసిన తర్వాతే వాళ్ళే అప్పుడు గుండు తీస్తారు. నా తమ్ముడు 3 సార్లు కట్ చేసిన తర్వాత ఆయన అయితే జుట్టు తీస్తాడండి. ఇంతవరకు ఏమీ తెలియదు పాపము లడ్డూకి, ఇప్పుడు మొదలు పెడుతుంది ఏడుపు అనేది. ఆయన ఎప్పుడైతే తలకి నీళ్లు రాసి తల తడుపుతాడో అప్పుడు మొదలు పెడుతుందండి ఏడుపు. పాపం నాకే బాధ అనిపించే, ఎక్కువ ఏడుస్తుంది, చాలా భయము చిట్టుపాపకి. ఏడకుండా ఉండేదానికి ఏమన్నా చేతికిచ్చి దాన్ని కొంచెం డైవర్ట్ చేసి గుండె అనేది చేసేదానికి మొదలు పెడుతున్నాడండి. ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి, నీట్గా గుండె అనేది చేస్తాడు. ఏడుస్తూ ఉంటుంది, అయినా వదలరు వాళ్ళు, మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు అలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి చేస్తారనమాట. ఆ ఏడుపుకి మనమైతే భయపడిపోతూ ఉంటాము.
మొత్తానికి పుట్టు వెంట్రుకలు అయితే కంప్లీట్ అయిపోయానండి. స్వామివారికి అయితే సమర్పించేసాము. మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత స్నానం చేపించేసి మళ్ళీ కొత్త బట్టలు అయితే వేయాల్సి వస్తుంది. ఇంకప్పుడైతే దర్శనానికి వెళ్తాం మేము. అందరూ కలిసి దర్శనానికి అయితే లోపలికి వెళ్దామని వెళ్తూ ఉన్నాం కదండి. అప్పుడే స్వామివారిని పల్లకిలో బయటికి తీసుకొస్తూ ఉన్నారు. చాలా బాగున్నారు స్వామివారు. అలా స్వామివారిని చూసుకుంటూ మేము దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నామండి. స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే మనము గుడి ఎడం వైపు నుంచి లోపలికైతే వెళ్ళాల్సి వస్తుంది. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత కెమెరా అలో ఉండదు కదండి, మొబైల్ అలో ఉండదు కదా, అక్కడైతే నేను తీసుకోలేదు వీడియో. దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత గుడి బయట దీపాలు అయితే వెలిగించాము. మేము ఆ కింద నైట్ వెలిగించలేదు కదా, మేము అనుకున్నాము మార్నింగ్ వెళ్తాం కదా పైన కొండ పైన, అక్కడైతే వెలిగిద్దాంలే అనుకుని మేమైతే ఇక్కడైతే పైన అయితే వెలిగించాము. దీపారాధన చేసి స్వామివారికి అయితే నమస్కారం చేసుకున్నాం మేమైతే. ఇలా పూజ అయిపోయింది కదండి, నమస్కారం చేసుకున్నామా. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలా బాగా దర్శనం జరిగా, ఎక్కువ రష్ లేకపోయింది కదా, చాలా బాగా దేవుని దర్శనం అయితే జరిగింది. ఇప్పుడైతే మేము రిటర్న్ అవుతా ఉన్నాము పెనుగొండకి. రూమ్కి వెళ్ళి రూమ్లో ఉన్న లగేజ్ తీసుకొని అలాగే వెంటనే బయలుదేరదామని అనుకున్నాము. కాకపోతే 12, 12:30 అయిపోయా అప్పటికేను, అంత లగేజ్ అంతా సాగించే లోపల. ఇప్పుడైతే మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాం కదండి. అప్పటికే ఎండ అంతా ఎక్కువ అయిపోయింది. 12:30 అంటే మధ్యాహ్నము చాలా ఎండగా ఉంటుంది కదా. ఇప్పుడైతే మేము ఒక 1:30 అలా భోజనానికి అయితే నిలబెట్టాల్సి వస్తుంది. అదొకటి చూసుకుంటే ఇంకా మిగతాదంతా జర్నీనే ఉంటుంది. మేము వెళ్తూ ఉన్నాము. బనగానపల్లిలో నిలబెట్టి అక్కడైతే భోజనం చేసాము. అడిగి మంచి హోటల్స్ ఏమైనా ఉన్నాయని అడిగితే చెప్పారనమాట. ఇలా వస్తుంది వస్తుంది మొత్తానికి మా పెనుగొండకైతే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది. చాలా బాగా జరిగిందండి జర్నీ అంటూ, ఎటువంటి ఇబ్బంది లేకుండా పెనుగొండకైతే రీచ్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది.
ఈ వీడియోలో ఏమన్నా తప్పులు మాట్లాడుంటే క్షమించండి. నేను ఇదే ఫస్ట్ టైము చాలా లెంత్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండేది. అందుకే అన్ని షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, ఈ వీడియోలోనే మాట్లాడిండేది. ఇందులో ఏమైనా తప్పులు మాట్లాడింటే మన్నించండి. ఇదేనండి పెనుగొండ దగ్గర ఉన్న కియా ఫ్యాక్టరీ. ఇక్కడ చాలా మందికి వర్క్ లోడ్ అనేది దొరికింది. చాలా మందికి ఉద్యోగం లేకుండా వాళ్ళకి ఇక్కడ మంచిగా యూజ్ఫుల్ అయింది, చాలా బాగా హెల్ప్ అయింది, మంచిగా హెల్ప్ అయిందండి చెప్పాలంటే. ఈ మా ఊరు దగ్గర ఉన్న కియా ఫ్యాక్టరీ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching.